అబ్బా, మీకోసం తిరగలేక చచ్చాను. ఈ ఉంగరం చూసారా? మీరు ఆర్డర్ చేసిన డైమండ్ రింగ్ ఎలా ఉంది?
చాలా బాగుంది.
రండి.
పద్మ, నీతో ఒక విషయం అర్జెంటుగా మాట్లాడాలి.
అలాగే. మీ స్థానంలో నేనే కాదు, ఎవరున్నా రుణం తీర్చుకోమనే చెప్తారు.
పద్మ.
అవునండి, లోకంలో ఇంతకాలం నేనొక్కదానే దురదృష్టవంతురాలు అనుకునేదాన్ని. ఇప్పుడు నాకన్నా దురదృష్టవంతురాలు ఇంకొక ఆముందని తెలుసుకున్నాను. మనస్ఫూర్తిగా చెప్తున్నాను, మీరు ఆమెను పెళ్లి చేసుకోవడమే న్యాయం.